అర్థమైందా? ఇది నా మాట ఇప్పుడు బాగుపడుతుంది నేను.
వాళ్ళు ఏం తప్పైనా రేపు సార్ కాడికి వస్తారు వాళ్ళు.
అంతే మళ్ళా.
నేను ఏమంటే
నువ్వు చేసి కదా, నువ్వేం చేసి ఇప్పుడు?
చేర్చమ్మ మాది వేరే సార్ వేరే.
పనికి మాలిదానా అని చెప్పాను.
సర్లేమ్మా, సార్ ధైర్యం చెప్తాను
సారు ధైర్యం చెప్తున్నాడు.
చెప్పాను ఒక పని నేను విడమని చెప్తే అర్థమైంది, నీకు అర్థం కాదు, ప్రభుత్వం కాదు, నీకు అర్థమైంది. అందుకే వాడు పోయాడు విడమని చెప్తే ఈ పంచాయతీ పొల్ల అయిపోయి మడగుడిచిపోవాలి అందరూ.
మాట్లాడతా, ఒక్క నిమిషం
వాడు పొల్ల పెద్దమంది రిపులు
మాట్లాడతాను.
నీకు
అర్థమైందా? ఇప్పుడు ఆ రోజు పెద్ద మంది సంసారం చేసుకుని చెప్పారు, ఈరోజు ఆస్తి బిగించి పెడతాను, నీకు అర్థమైందా? నీకు
నీకు ఇప్పుడు ఆర్చి చేర్చకమని రాసుకున్నారమ్మా.
బిగించాలి, నీకు అర్థమైంది? ఇప్పుడు ఆ ఆస్తి కోసం మడగొడితే సంసారం చేయడాడు చేయకపోతే పుచ్చిపోయి పోతే పోనీ ఏం మనం పెద్ద మనుషులు పంచాయతీ చేసేసి పెడతారు కదా.
ఆర్చి పోతుంది.
మళ్ళీ అప్పుడు వినకపోతే ఇప్పుడు వినుకుంటున్నారు కదా.
అదే ఆస్తి నీకు ఇస్తాను, నువ్వు పెట్టుకుంటావు.
అర్థమైందా? గతంలో చేసి పంచాయతీ ఎస్ఐ చేసిన పంచాయతీ వేరు, ఇంకో పెద్ద మనుషులు చేసిన పంచాయతీ వేరు.
వాళ్ళు చేసేది
అది
నేను అర్థమైందా? ఇరికించే మొత్తం అంతా ఇరికించి పెట్టి పెట్టి అర్థమైందా?
మనం
నువ్వు ఇరికించుకోవాలి, నువ్వు పక్క పోకుండా వాడు వాడు పక్క అందరికి ఇరికించి పెట్టి సంసారం లేపడం కోసం అర్థమైందా?
వాళ్ళు
గతంలో వచ్చి మాట చెప్పాడు, చేసుకోపో సంసారం చేసుకోపో ఏం కాదు సార్ మాత్రం మాత్రం చెప్పాడు.
అని చెప్తే
ఈసారి చెప్పడం లేదు. ఒకవేళ సంసారం చేయాలని వాడు అనుకుంటే మన ఆస్తి మొత్తం అంతా నీ పేరు మీద వాని పేరు మీద సగం రిజిస్టర్ చేయించుకోవడమని చెప్పేది.
నీకేం కాదులేమ్మా.
సార్ చెప్పినట్టు
ఇక లోతెల్లు పాతెల్లు
చిన్న బాబు, నీకు అన్ని విషయాలు అర్థం కావడంలే.
చిన్న
ఆస్తి
అన్న చెప్తాను
వయసులో ఉండవు,
విషయము సార్ చెప్పేది నేను ఒక్కసారి ఈ ఒక్క అవకాశం సరేనా? ఇంకా నువ్వు ఏం మాట్లాడవు, ఓకేనా?
నీ వయసు ఎంత, నా సర్వీస్ ఎంత, నా దాదాపు 22 సంవత్సరాలు యూనిఫామ్ వేసి పంచాయతీ చేసి నేను.
ఏమ్మా
నీ వయసు ఎంత? 18 ఏళ్ళు 20 ఉంటాయి నీకు. 22 సంవత్సరాలు యూనిఫామ్ వేసి ఎన్నో పంచాయతీ చేసింటే దానికి ఎక్కడ ఏం చేయాలి ఎట్లా చేయాలి నాకు తెలుసు.
ఏమ్మా
అప్పుడు కథ వేరు, ఇప్పుడు వేరే. ఇప్పుడు అందరికీ
అర్థమైందా?
వాళ్ళ చేతిలో పడ్డారు.
గతంలో ఏ ఎస్ఐ నీకు ఆస్తి రాపించే ఎవరు చెప్పాడా?
లేదు
ఇప్పించావు 10 లక్షలు పోతావా చెప్పు, ఇప్పిస్తే ఎప్పుడే ఇస్తా. పోతావా పో, విడాకులు ఈరోజు రేపు పొద్దున ఇప్పిస్తా 10 లక్షలు పోతావా? 10 లక్షలు పోతావా?
వద్దులే సార్.
అదే పోతానంటే పొద్దున్నే 10 లక్షలు ఇప్పించి వాడిని కళ్ళు మూసుకుని వాడికి ఏం చెప్తున్నా చెప్పి 10 లక్షలు ఇప్పిస్తే పోతావా అంటున్నాగా. నీ బంగారం వేసుకుని 10 లక్షలు పోతావా చెప్పు, ఇప్పించేస్తా.
ఈ ఒక్క బాధ చూడలేమ్మా, ఎందుకంటే మేము చెప్పేది వేరే, సార్ చెప్పేది వేరే. మమ్మల్ని
ఏమంటాడు అమ్మా చెప్పే, నీ బంగారం నీ కప్నే మొత్తం తీసుకుని 10 లక్షలు ఇప్పిస్తే పోతావా?
వాళ్ళ బంగారంలో వాళ్ళ ఇంట్లోనే ఉందిలే సార్.
చెప్పాను లేదు
ఇంకొకటి
ఉంటే వాళ్ళ ఉంటారు, లేక నీకంటే సార్ ఇబ్బంది ఏముంది.
ఆ!
లేదు లేదు సార్, ఎందుకు అవసరం చెప్పిన మాట వింటలేదు సార్, నన్ను నమ్మి చేస్తావా?
ఒక పేరు ఆయన మాట వినిపించుకోవాలి, ఏం కాదు ఎందుకు వచ్చింది
ఆలోచన చేయాలి. సార్ చెప్పినట్టు ఇమ్మమ్మ. సరే,
ఫైనల్గా నీ మీరే వదిలేస్తున్నా సార్, నువ్వు చెప్పినట్టు వింటాలే అని చెప్పేసి ఇంకా
హ్మ్.
అన్నీ ఆయన చూసుకుంటాడు కదా.
కాదు ఓకేనా?
నేను ఎవరు
మేము చూసంటే కాదు
నేను భారతము ఒకటి ఉందమ్మా.
వస్తాడు.
భారతము ఒక చిన్న కథ చెప్తాడు. కురుక్షేత్రం జరిగినాక ప్రతి రాజు ఈ పక్కకు ఆ పక్కకు ప్రతి యుద్ధంలో తీయాలంట ప్రతి ఒక్క రాజు. కృష్ణుడు ఒకడు అడిగి దుర్యోధనుడు ఫస్ట్ పోయినాడు, ఏమని రాజు కదా కాలకాడ కూర్చొని తల పక్క కూర్చున్నాడు. తర్వాత అర్జునుడు పోయినాడు, కాలకాడ కూర్చున్నాడు, లేచినాడు, మాట్లాడినాడు. కృష్ణ అర్జునుడితో మాట్లాడి నీకేం కావాలి నీకేం కావాలి అన్నాడు.
ఇంకా చెప్తా.
దుర్యోధనుడు ముందు పోయినాక.
ఇంకా మీరు పంచాయతీ తెంపుకొని అమ్మాయిని సంసారం చేపించాలనుకున్నారా, వద్దనుకున్నారా?
అదే తెంచుకొని తెంచుకొని వద్దు.
తెంచుకోవాలనుకున్నారు కదా. మీరు తెంచుకోవాలనే సపోర్ట్ ఉంటే నేను ఇప్పుడే మాట్లాడతాను.
అంటే ఆయన మీరు తల్లిదండ్రులు మీరు చెప్తా అంటారు.
అమ్మాయితో మాట్లాడేది
పాప ఏమని చెప్తుంది?
నేను చేయను, నాకు ఇష్టం లేదు.
మరి ఎస్ఐ కాదు అంటున్నాడు.
కాదు కదా అంటే ఆయన ఎవరు చెప్పు నీకే.
కాదు, ఈ కొట్టు ఉన్నారు కలరంగి దొరుకుతుంది.
అవు
వాడిని మరదలే ఫస్ట్ వాడిని పిల్లోని కాదు, ఆ పిల్లోని వదిలి చెప్పేది నువ్వు.
సరే, నేను మాట్లాడతాను ఇప్పుడు వరకు, ఎందుకంటే పెద్దలు ఆడ పెద్దలు ఉన్నారని నేను నోట్ చేస్తాను.
ఎస్ఐకి వ్యతిరేకం కాకుండా సాల్వ్గా
ఏమంటావంటే నాయనా
ఏ దానికి ఉంది చట్టం అది.
అవసరం లేదు
శివుడు శివుడు ఆడ అడ్డపంజ కట్టుకొని అందేసుకున్నాడు వాడు కొట్టుడు నువ్వు నువ్వు కూర్చుంటావా అన్న.
అవు అవు
చేసింది నీ మరదలే కదా అని చెప్పేసి అంతే.
ఏ నువ్వు కూర్చుంటావా కావాలి అడుగుతాడు.
సార్కు లేకుండా
ఒక పక్క పెట్టాడు, ఈ పక్క ఏమో నేను ఒక్కడు ఒక పక్క అంటాడు, మళ్ళీ దాంట్లో మళ్ళీ కత్తి పట్టాడు, ఐదు యుద్ధం చేయాలంటున్నాడు. ఇంకా అర్జునుడు ఇంకా సైన్యాన్ని కోరుకుంటాడు. ఈ తీసుకుని కృష్ణుడు తీసుకుని నేనేం చేసుకోవాలి, ఆవులు కాసేవాళ్ళు తీసుకుని నేనేం చేసుకోవాలి, నేను పోయి గబ్బులు అయిపోయినాయి మంది బాధ అని బాధపడినాడు. ఫస్ట్ కోరుకు అర్జునుడికి ఇచ్చినాడు. అర్జునుడు సరే లాస్ట్ ఏమనంటే నాకు యుద్ధం చేయాల్సిన పనిలో ఏం లేదు, నాకు నారాయణ సైన్యం చాలా తీసేసి వెళ్ళిపోయినాడు. నారాయణ కావాలని నేను ఎగిరి గంతేసినాడు, ఏమో అపజయమైన నారాయణ సైన్యం నాకు వచ్చింది, ఏమో అది పోయింది మొదలు నాకేందుకు కానీ ఆ చిన్న లాజిక్ ఒకటి మిస్ అయ్యాడు. ఇప్పుడు నారాయణ ఉన్నంత వరకు ఇది అపజయమైన నారాయణ సైన్యం. ఈ సైన్యాన్ని తీసుకుని కురుక్షేత్రంలో కలిపి కౌరవ సైన్యం కలిపినాడు. ఏం సైన్యం ఏంది అది? అపజయమైన నారాయణ సైన్యాన్ని తీసుకుని కౌరవ సైన్యంలో కలిపినాడు. ఏం సైన్యం ఏంది అది? కౌరవ సైన్యం ఏంది?
కౌరవ సైన్యమే.
నారాయణ వచ్చి పాండవ సైన్యం ముందు నిలబడినాడు. అప్పుడు నారాయణ సైన్యం ఏదైంది?
నారాయణ
నాకు
నారాయణ వచ్చి పాండవుల పక్క సైన్యం పక్కన నిలబడినాడు.
పాండవ సైన్యం.
నారాయణ సైన్యం ఏదైంది?
ఇదే పాండవ సైన్యం. పాండవులు
అపజయం లేదు ఏ సైన్యానికి?
కౌరవులు
నారాయణ సైన్యానికి కదట. ఆ లాజిక్ మిస్ అర్థమైందా?
సైన్యం సైన్యం పోయింది
నారాయణుడు సైన్యం ఏ పక్కపోతే కాదు, నారాయణ ఏ పక్కన అదే అపజయం నారాయణ సైన్యము. ఏది కోరుకో నీకు అర్థం కాలా?
అపజయం. అదే
నీకు పోతానంటే ఒక 10 లక్షలు ఇప్పించి పారదే, రేపు పొద్దున్న ఇప్పించి పారదే, విడాకులు దొంగ పో. లేదు నేను చెప్పినట్టు విను, నా మాట నేను అర్థమైందా?
లేదా వద్దాను ఏమనుకోకు నువ్వు.
నా మాట నమ్మితే నారాయణ మాట నమ్మినట్టు అంతే,
సార్ చెప్పినట్టు విను, ఏం కాదు.
నమ్ము బాగుపడుతుంది. నీ ఇష్టం, ఆలోచించుకొని ఒకటి రెండు సార్లు ఆలోచించుకోరా.
మీరేటమ్మా, మీరు చేస్తా అంటున్నారా చేయరంటున్నారా?
ఏ కాదులే.
నా మాట వింటే ఏమి కావాలో, నువ్వు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావో, ఏ విధంగా కావాలో చెప్పాను. ఈ స్టేజ్కి వచ్చినప్పుడు కూడా చెప్పాను, నువ్వు 10 లక్షలు కూడా 10 లక్షలు వచ్చినా చాలు గగనంగా పోతానే పరిస్థితుల్లో కూడా వచ్చిండొచ్చు.
చేస్తారమ్మా ఆయన. ఇప్పుడు కాదు.
ఎప్పటికైనా వాడు మంచితనం కావచ్చు, కదా కావచ్చు, తిరిగి ఓపిక లేకపోతుందా నీకు అదే ఒక 10 లక్షల రూపాయలు రేపు పొద్దున్న ఇప్పిస్తాను నేను. నువ్వు పోతానంటే విడాకులు పోతానంటే లేదు లేదు సార్, నువ్వు చెప్పినట్టు వింటాను, నేను చెప్పు. నీ జీవితాన్ని చక్కపరుస్తా, లేక నీ ఫైనాన్షియల్గా చక్కపరుస్తాను నేను.
అంతే సార్.
అర్థమైందా? నిర్ణయం తీసుకో, నువ్వు నిర్ణయం తీసుకో, నువ్వు నిర్ణయం తీసుకో. కత్తి నాది కాదు, బొచ్చు నాది కాదు, అర్థమైంది? చెప్పాలని చెప్తా. పెద్ద కళ్ళు మీద పెద్ద పడుచుకోను, పెద్ద బొచ్చు కాటు మీద పెద్ద పడుచుకోను. ఫస్ట్ నిర్ణయం తీసుకో. సంతానం చేయాలన్నాక చేయాలనుకుంటే సగం ఆస్తి నీ మొత్తం ఇద్దరు జాయింట్ అకౌంట్ జాయింట్ చేసినప్పుడు చేసుకో. వద్దు అనుకుంటే అది కూడా నేను నిర్ణయమే. సార్ ఇది తెచ్చి వదిలించుకుని పోతారు, ఇవి ఇన్ని ఎకరాలు ఇస్తాను, లేక ఇది చేసుకుని వదిలించుకున్నా సార్, నా తిప్పలే పడుతుంది సార్ సార్. నేను నిర్ణయం తర్వాత ఆ పిల్లకి ఏం చేయాలో నేను చెప్తా. ఏమా అంతే కదా.
ఆయన
ఫస్ట్ వానికి అవకాశం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్నే ఆరంభం అవుతుంది వాడే. రేపు పొద్దున్నే మళ్ళీ పిల్లలు పోలీస్ స్టేషన్ దాకా చూసుకోవాలి వాడు వాడే. ఈరోజు మాట చెప్పి రేపు పొద్దున్న అందరూ అసలు మాదిరి పద్ధతిలో జాగ్రత్తలో పోలీస్ స్టేషన్ గుద్దంత బదాల బద మీ ఊర్లో పడుతుంది, బదాల బదాలు కొడతాను నేను. కాబట్టి నేను ఒకటికి రెండు సార్లు పూర్తిగా ఆలోచించుకోను.
సరే.
సంసారం చేసేవారివే విడిపోయేవారివే? సంసారం చేస్తే బాగుంటుంది, విడిపోతే బాగుంటుంది? విడిపోతే ఏం చేయాలా? లేదు సంసారం చేయాలంటే ఏం చేయాలి? సంసారం చేయాలంటే ఖచ్చితంగా నీకు వచ్చిన భాగం నుండి మీ అమ్మ కొంత తీసేసి నీకు వచ్చిన భాగం ఇద్దరు జాయింట్ చేసినప్పుడు చేసుకుని రావాలా?
సరే.
ఇప్పుడు ఆ లింక్ పెడితే ఇద్దరు ఆ పిల్లలు నువ్వు పోలేవు నువ్వు.